హాయ్ అండి. అప్పుడప్పుడు మన ఇంట్లో ఒక వస్తువు వెతుకుతూ ఉంటే ఇంకో వస్తువు దొరుకుతూ ఉంటుంది. సేమ్ అలాగే మా ఇంట్లో కూడా నేను ఒక దాని గురించి వెతుకుతుంటే నా డబ్బాలలో ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే దొరికింది. ఇప్పుడు ఎప్పుడో తెచ్చి ఇంట్లో పెట్టాను, ఇప్పుడు గుర్తొచ్చింది అన్నమాట. సో అందుకని ఈ రెసిపీ చేస్తున్నాను. నా స్టైల్లో నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోవాల్సిందే. మన పేరు అనేది ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటుంది గులాబ్ జామ్తో పాటు. ఎవరికైనా సరేనండి, చాలా సింపుల్గా చేసే స్వీట్ ఐటమ్ అంటే గులాబ్ జామ్ అనే చెప్తాను నేను. ఎందుకంటే చెయ్యరాని వాళ్ళకు కూడా చెయ్యొస్తుందండి. ఏముందండి, సింపుల్గా పాలు పోసి కొంచెం నెయ్యి వేసి కలిపితే మనకేంటంటే పిండి అనేది మన చేతులకు అతుక్కోకుండా నీట్గా సాఫ్ట్గా వస్తుంది. సో దీన్ని అయితే ఒక పావు గంట అయితే రెస్ట్ ఇచ్చాక తర్వాతకి అయితే చక్కెర పానకం ఇలా తయారు చేసుకోండి. కుంకుమ పువ్వుకే ఇంత బిల్డప్ అని అనుకుంటున్నారు కదా, సో నేను కూడా ఫస్ట్ ఆ బాక్స్ చూసి షాక్ అయిపోయాను. మా వారు నాకు ఏంటో గిఫ్ట్ తీసుకొచ్చాడు అనుకున్నా, తీరా ఓపెన్ చేసి చూస్తే అది కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు వేస్తే ఆ ఫ్లేవర్ వేరే లెవెల్గా ఉంటుంది. సో మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కానీ గులాబ్ జామ్ అయితే ఏ మాట కామాట చెప్పాలా, కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేను తిన్నాక మైమర్చిపోయాను అసలు ఆ టేస్ట్ అనేది తెలుసా. ఏంటక్కో ఈ గులాబ్ జామ్కే ఇంత బిల్డప్ అని అనుకుంటున్నారా? తింటే తెలుస్తుందండి ఎంత టేస్ట్ ఉందని సంగతి. ఏదైనా అకేషన్స్ ఉండాలా అండి, ఫస్ట్ స్వీట్ చేసుకోవాలని తినాలని ఒక కోరిక గట్టిగా ఉంటే చాలదా, ఎప్పుడైనా సరే క్విక్లీగా చేసుకునే రెసిపీ, సారీ స్వీట్ ఐటమ్ కదా. మరి ఆలస్యం చేయకుండా చకచకా వీడియో చూసేసి చకచకా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఎంత నీట్గా సాఫ్ట్గా సూపర్గా వస్తాయి, ఎక్కడ మనకు పగులుడు అనేది ఉండదు. గులాబ్ జామ్ చూసారా, పర్ఫెక్ట్ స్ట్రక్చర్గా సూపర్గా ఉంది కదా నీట్గా. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు ప్లీజ్. ఏంటోనండి ఈ మధ్యలో మన రెసిపీకి చాలా మంది ఫ్యాన్స్ అయిపోతున్నారు. సో నాకు కూడా కావాల్సింది అదే కదా. సో మన వంటలు అనేవి నలుగురికి నచ్చాలనేదే కదా నా కోరిక కూడా. సర్లే కానీ వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. బాయ్.